పిల్లలు, మనము రాజు కవి పాఠం చెప్పుకున్నాం కదా.
Yes, ma'am.
అందులో రాజు ఎలాంటి వాడు, కవి ఎలాంటి వాడు, వాళ్ళు ఎలా జన్మించారు, ఎలా ప్రకాశించారు అంతా మనం చెప్పుకున్నాం కదా.
Yes, ma'am.
రాజు పెద్ద భవనంలో జన్మించాడు,
Yes, ma'am.
కవి ఏమో పూరి గుడిసెలో జన్మించాడు అని చెప్పుకున్నాం, అవునా?
Yes, ma'am.
పెరిగి పెద్ద అయ్యాక రాజు అయ్యాడు.
కవి.
అదే పూరి గుడిసెలో జన్మించిన అతను ఏమయ్యాడు?
కవి.
కవి అయ్యాడు కదా. రాజు ఇల్లు ఎలా, వేటితో నిండి ఉండేది? ధనంతో నిండి ఉండేది కదా. మరి కథలు, కావ్యాలు, గ్రంథాలతో ఎవరి ఇల్లు నిండి ఉండేది?
కవి.
కవి ఇల్లు. రాజు కత్తి అమృతాన్ని కురిపించేదా, రక్తాన్ని కురిపించేదా? రక్తాన్ని కురిపించేది. మరి కవి కలము అమృతం కురిపిస్తుంది కదా. రాజు మరణిస్తే ఒక తార రాలిపోయిందట. మరి ఆకాశంలో ధృవతారల ఎవరు ప్రకాశించారు? కవి ప్రకాశించాడు కదా. సో మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ పాఠ్యాంశానికి సంబంధించి కొన్ని పదాలు, అర్థాలు తెలుసుకుందాం.
Yes, ma'am.
So అందులో భాగంగానే మీ చేతికి కొన్ని కార్డులు ఇచ్చాను కదా.
Yes, ma'am.
మీరు ఆ కార్డులో ఉన్న పదము చదివితే దాని అర్థం ఉన్న వ్యక్తి వచ్చి అక్కడ నిలబడి పదము అర్థం పక్క పక్కన పెట్టి చదవాల్సి ఉంటుంది.
Yes, ma'am.
ముందుగా నవదీప్తో స్టార్ట్ చేద్దాం. నవదీప్ చదువుమా,
Yes, ma'am.
అందరికీ చూపించే పదము Sudha.
Sudha.
Sudha Sudha అనే పదానికి అర్థం ఏంటి? ఎవరి దగ్గర ఉందో చూడండి.
అమృతం.
Very good. Sudha అంటే అమృతం, అమృతం అంటే
Sudha.
కరెక్టేనా?
Yes, ma'am.
మరి క్లాస్ కొట్టండి. Very good, కూర్చోండి. నెక్స్ట్ ఎవరు వెళ్తారు?
ఆకాశం.
ఆకాశం అంట. ఆకాశం అంటే అర్థం ఏంటి? ఎవరి దగ్గర ఉందో చూసి ఎవరు వెళ్ళాలి? ఫాస్ట్గా వెళ్ళాలి. ఆకాశం చూడండి ఎవరి దగ్గర ఉంది.
నా దగ్గర లేదు. ఉంది.
ఆకాశం అంటే ఏం నానా? Very good, class.
నెక్స్ట్.
నక్షత్రం.
నక్షత్రం ఎవరి దగ్గర ఉంది? వెళ్ళు వెళ్ళు, త్వరగా చూసి వెళ్ళండి.
తార.
నక్షత్రం అంటే ఏమి? అర్థమైందా? సో ఆ విధంగా మనము పదాల అర్థాలు నేర్చుకోవచ్చు అనమాట. పరం అంట ఎవరి దగ్గర ఉంది?
పరలోకం.
పరలోకం. పరం అంటే ఏంటి? Very good. ఆ పాఠంలోని.